నమస్తే ఫ్రెండ్స్, నేను కళాధర్, ఏపీ ఎన్కౌంటర్ మీడియా నుంచి. ఈరోజు ఈ లైవ్ షో చేయడానికి కారణం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన మీద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన అహంకారపూరితమైన వ్యాఖ్యలు. ఇది చాలా మంది అంటే దేశవ్యాప్తంగా రచ్చ జరుగుతుంది ఇప్పుడు. అంబేద్కర్ గారిని అవమానిస్తారా? భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ దేశాలకు ఆదర్శవంతమైన ఒక భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని అందించిన ఒక మేధావిని, ప్రపంచ మేధావిని అవమానించేలాగా అమిత్ షా మాట్లాడిన మాటలు రాజ్యసభలో ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నాయి. అన్ని చోట్ల నిరసనలు వ్యక్తమవుతున్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అమిత్ షా వ్యాఖ్యలపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తమవుతోంది. అయితే ఈ టాపిక్ అందరూ మాట్లాడుతున్నారు, మనం కూడా మాట్లాడటంలో కొత్త ఏముంటుంది అనుకోవచ్చు. కానీ చాలా మంది, నేను చాలా వీడియోలు చూస్తున్నాను, అంటే ఎలా అయిపోయారంటే ఒక నిజాన్ని మాట్లాడడానికి దమ్ము సరిపోవడం లేదు. ఒక నిజాన్ని, ఒక తప్పును తప్పులా ఎత్తి చూపించడానికి వీరికి ధైర్యం సరిపోవడం లేదు. చాలా మంది సీనియర్ జర్నలిస్టులు లేకపోతే ప్యానలిస్టులు, ఇంకా చాలా వీడియోలు వస్తున్నాయి, కానీ ఎక్కడా కూడా ఇది ఖండించాలి, ఇది తప్పు, ఇది మనం మాట్లాడాలి అన్నది లేకుండా ఏదో గోడ మీద పిల్లివాటంలో చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే ఏదో లౌక్యంగా మాట్లాడుతున్నాం అనుకుంటున్నారు. అంటే కేంద్రంలో మోడీ కానీ లేకపోతే అమిత్ షా కానీ ఏమన్నా చేస్తే, ప్రధానమంత్రి హోదాలో మోదీ, కేంద్ర హోంమంత్రి హోదాలో అమిత్ షా, వీళ్ళు ఏం మాట్లాడినా ఎవరు నోరు మెదపకూడదా? అంటే బీజేపీ నాయకులు, ఎన్డీఏ ప్రభుత్వ పాలకులు వీళ్ళు ఏం చేసినా సరే దాని గురించి మాట్లాడితే తల తీసి మొలేసేస్తారా లేకపోతే ఊరేసేస్తారా? ఏంటిది అసలు నాకు అర్థం కాలేదు. భావ ప్రకటన స్వేచ్ఛ అసలు ఇక్కడ నేను చెప్పే పాయింట్లు మీరు చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. అసలు నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే కింద కామెంట్లు చేయండి. మతోన్మాదంతోనూ మత దురహంకారంతోనూ లేదంటే ఒక పార్టీకి అనుకూలంగా ఒక పార్టీకి భజన చేసే వ్యక్తులు పెట్టే కామెంట్లు నేను పట్టించుకోను. కానీ ఈ వీడియో మొత్తం మీరు చూడండి. చూసిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో నాకు చెప్పండి. నేను మాట్లాడిన తప్పు అయితే మేము తప్పు అని ఒప్పుకుంటాం, కానీ తప్పు మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి చూద్దాం. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అంబేద్కర్ దేవుడు కాడా, ఇది మేము పెట్టిన హెడ్డింగ్. అమిత్ షా అహంకారం, బీజేపీ మను రాజకీయం, ఇది మేము పెట్టామండి ఎన్కౌంటర్ మీడియా నుంచి. ఇది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను నెమ్మదిగా ఒక్కొక్కటి వివరించుకుంటూ వెళ్తాను. నేను అసలు ఇది అందరికీ తెలిసిందే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే అందరికీ తెలిసిన విషయాలే.
ఇటీవల శీతాకాల పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభ ప్రారంభమయ్యాయి. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభమైన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు భారత రాజ్యాంగం రచించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తుండడంతో దీని మీద ఒక చర్చా కార్యక్రమాన్ని పార్లమెంట్లో నిర్వహిస్తున్నారు. అటు లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, పెద్దల సభ రాజ్యసభ కావచ్చు. అయితే రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి, ముందే చెప్పాను పెద్దల సభ, పెద్దల సభ అంటే ఎంతో గౌరవంగా ఉండాలి, ఎంతో గౌరవంతో మాట్లాడాలి, హుందాతనం ఉండాలి, మర్యాద ఉండాలి. అలా ఉండేదే పెద్దల సభ. ఆ పెద్దల సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కొన్ని వ్యాఖ్యలు చేశారండి. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, అంటే విపక్షాలను విమర్శించవచ్చు, ఏమైనా చేయొచ్చు, అంటే విమర్శించవచ్చు, ఆరోపణలు చేయొచ్చు, రాజకీయంగా ఏమైనా చేయొచ్చు. అంత మాత్రాన మహానుభావుల్ని, మహనీయుల్ని, ఈ దేశానికి దైవం లాంటి వారిని రాజకీయాల్లోకి లాగి నోటికి ఏమొస్తుంది మాట్లాడతాం, నోటికి తాటి నోరా తాటి పట్ట అంటారు కదా, ఆ విధంగా ఏమొస్తుంది మాట్లాడతామంటే ప్రజాస్వామ్యవాదులు కానీ మేధావులు కానీ ఎవరు ఒప్పుకునే పరిస్థితి దేశంలో లేదు. చెప్తున్నాను ఫ్రెండ్స్. అసలు అమిత్ షా గారు ఏమన్నారు ఒకసారి మీరు విందరు కానీ నేను ముందు చెప్తాను. అంబేద్కర్ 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 ఇలా అనడం నేడు ఫ్యాషన్ అయిపోయింది. సౌండ్ తగ్గించు, ఫ్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ పేరు తలుచుకోవడం కన్నా ఆ దైవాన్ని తలుచుకుంటే ఏడు జన్మలకు సరిపడా సద్గతులు, స్వర్గలోక ప్రాప్తి లభిస్తాయి. ఇది అమిత్ షా చేసిన వ్యాఖ్యలు. అంటే దానికి ముందు వెనకాల చాలా స్పీచ్ ఉంది. ఆ స్పీచ్ అంతా ఆయన చెప్పొచ్చు, ఆయన చెప్పొచ్చు ఏమని, కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ని చాలా రకాలుగా అవమానపరిచింది, అంబేద్కర్కి ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ అనొచ్చు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో పక్కన పెడదామండి. అసలు మీరేం చేశారు ఈ దేశానికి? మీరేం చేశారు ఈ దేశానికి? మహాత్మా గాంధీని అవమానిస్తారు. జాతిపిత మహాత్మా గాంధీని తెలివైన వ్యాపారి అన్నారు మీరు ఒకప్పుడు. అంటే మీరు అధికారంలోకి రాగానే అన్నీ మర్చిపోతారు. రాజ్యాంగాన్ని రచించి ఈ ప్రపంచ దేశాలకు భారతదేశాన్ని ఒక ఆదర్శవంతమైన ప్రజాస్వామ్య దేశంగా నిలబెట్టిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఫ్యాషన్ అయిపోయిందంటారా? అసలు మీకు గౌతమ్ అదాని ఫ్యాషన్ కావచ్చు, ఎందుకంటే కార్పొరేట్ దిగ్గజం కదా, వేల కోట్ల రూపాయలు ఆయన వేల కో లక్షల కోట్ల రూపాయలకి ఆయన వ్యాపార సామ్రాజ్యం కేవలం పది సంవత్సరాల వ్యవధిలో విస్తరించింది కదా. ఈ విస్తరించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఇంకా అమిత్ షా, ఇంకా బీజేపీ నాయకులు వీళ్ళంతా నిస్సిగ్గుగా సహకారం అందించలేదా? దేశమంతా మాట్లాడుకుంటుంది కదా ఇది.
గౌతమ్ అదానీని రక్షించడానికి ఎవరినైనా రాజకీయాల్లోకి లాగేస్తారా మీరు? ఇప్పుడు అంబేద్కర్ గారిని కూడా అదే విధంగా లాగుతారా? ఫ్యాషన్ అయిపోయిందంటారా? అదానీ కోసం మాట్లా అదానీని రక్షించడానికి మీకు ఫ్యాషన్ అయిపోయింది, మీకు ఫ్యాషన్ అయిపోయింది ఈ విధంగా మాట్లాడడం. ఒక్కసారి వినండి ఏమన్నారో,
హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన కామెంట్స్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న వ్యాఖ్యలను అమిత్ షా కామెంట్స్ పై మందికి అంబేద్కర్ పేరు, అంబేద్కర్ భారత్ పౌరుల మందికి అంబేద్కర్ తాజాగా అన్ని రాజకీయ అంబేద్కర్ మాట్లాడిన.
ఒక్కసారి నేను చెప్తాను. అలా ఏమన్నారో మీరు కూడా వినండి, హిందీ చాలా మందికి అర్థమవుతుంది కదా, వినండి. ఏదో పెట్టాను నేను. ఓకే, అమిత్ షా ఆన్ అంబేద్కర్ అని కొడితే, టైప్ చేస్తే ఇలాగ వస్తున్నాయి. ఒకసారి జాగ్రత్తగా వినండి.
పద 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 తాత నువ్వు పద పద. తాత ఆగొద్దు, పద, పరిగెత్తు.
పరిగెత్తున్నాను, నేను పరిగెడుతున్నా.
నీ దారిలో ముందుకు సాగు నీ శక్తి.
మీరు ఎక్కడ ఉన్నా ఎవరో ఒకరికి తోడు అవ్వండి. ప్రతి గంటకు వంద డాలర్స్ ని మేము జోడిస్తున్నాము.
तो अच्छी बात है, फैशन हो गया आंबेडकर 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 आंबेडकर।
ఎన్నిసార్లు అన్నారో చూసారా?
अगर
అంబేద్కర్ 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 అంబేద్కర్. ఆయన వ్యాఖ్యలు నిజంగా అంబేద్కర్ మీద ఏమాత్రం గౌరవం లేని వారు, అంబేద్కర్ గారి మీద ఏమాత్రం గౌరవం లేని వారి నోటి వెంట వచ్చే మాటలు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు దేశంలో ఎవరైనా కావచ్చు, ఈ తుచ్చమైన రాజకీయ నాయకుల వల్ల దేశమంతా సర్వనాశనం అయిపోతుంది. అంబేద్కర్ గారిని విమర్శించే స్థాయి వీళ్ళదే. అంబేద్కర్ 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 అంబేద్కర్. ఇప్పుడున్న రాజకీయ నాయకులు నోటితో నవ్వుతారు, నొసలుతో వెక్కిరిస్తారు, నొసటితో వెక్కిరిస్తారు. వీళ్ళది ఇది రాజకీయం, ఇది రాజకీయం. ఆయన ఏమంటున్నారో వినండి, విన్న తర్వాత నేను చెప్తాను.
भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिलता था। तो अच्छी बात है ना। ना सुनिए तो, सुनिए ना, आप सुनिए ना, मैं बताता हूँ। हमें तो आनंद है, कि अंबेडकर का नाम लेते हैं, मैं बता।
ఇవి అంబేద్కర్ గారి గురించి అన్న మాటలు. అంటే అంబేద్కర్ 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 ఇలా అంటూ ఉంటారు. ఇలా అనడం కంటే దేవుణ్ణి తలుచుకుంటే సద్గతులు ప్రాప్తిస్తాయి అని చెప్పి ఈయన మాట్లాడతారు. కనిపించని దేవుడి కంటే ఈ దేశంలో ప్రజలకు, ముఖ్యంగా దళితులు, బహుజనులకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే దేవుడు. మీకు కూడా మీరు ఈ రోజు పార్లమెంట్లో నిలబడి మాట్లాడుతున్నారంటే భావ ప్రకటన స్వేచ్ఛ అని చెప్పి ఒక హక్కుని కల్పించిన మహనీయుడు, మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మీరు ఈరోజు పార్లమెంట్లో నిలబడి మాట్లాడుతున్నారంటే కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ఆయన్ని మీరు ఏమని మాట్లాడతారు? అంబేద్కర్ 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 అంబేద్కర్. ఎంత వ్యంగ్యం అండి మాటల్లో. ఎందుకు లాగుతారు మీరు అంబేద్కర్ని? అంబేద్కర్తో మీకు పనేంటి? పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్రలో జన్మించి ఆ రోజున ఆ రోజున అక్కడున్న అప్పుడున్న సామాజిక పరిస్థితులను తట్టుకుని, కుల వివక్షను ఎదుర్కొని, ఎంతో కష్టపడి చదువుకొని ఉన్నత విద్యావంతుడిగా ఎదిగి ప్రపంచానికే మేధావిగా మారిన అంబేద్కర్ ఎక్కడా, మీరెక్కడా? భారతదేశానికి ఒక న్యాయవాదిగా, ఒక ఆర్థికవేత్తగా, అలాగే భారతదేశానికి తొలి న్యాయశాఖ మంత్రిగా ఎన్నో సేవలు అందించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. తాను చిన్నతనంలో అనుభవించిన కుల వివక్షతను, వర్ణ వివక్షతను ఎవ్వరూ అనుభవించకూడదని చెప్పి ఈ దేశంలో కోట్లాది మంది దళితులు, బడుగు బలహీన వర్గాలు, బహుజనుల కోసం ఆయన తన జీవితాన్నే త్యాగం చేశారు. ఆయన ఎక్కడా, మీరెక్కడా? అమిత్ షా గారి చరిత్ర చూస్తే గుజరాత్లో సొహరబుద్ధి సొహరబుద్దీన్ అని చెప్పి ఒక వ్యక్తిని, ఒక ముస్లిం వ్యక్తిని ఎన్కౌంటర్ చేశారన్న ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి. ఆయన భార్యని కూడా అలా ఎన్కౌంటర్ చేయడం వల్ల అతన్ని రెండు సంవత్సరాల పాటు సుప్రీంకోర్టు గుజరాత్ రాష్ట్రం నుంచి బహిష్కరణ చేసింది. ఇది మీ చరిత్ర. అంబేద్కర్ కాలి గోటికి సరిపోతారా వీళ్ళంతా? అంబేద్కర్ని ఇంత ఘోరంగా అవమానించినందుకు కాంగ్రెస్ పార్టీ ఎలాగే చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేయడం, నిరసనలు చేయడం అంబేద్కర్ కోసం కామన్. కానీ మీకు అంబేద్కర్ గారి మీద ఏమాత్రం గౌరవం లేదన్నది ఇక్కడ స్పష్టంగా వినిపిస్తున్న, కనిపిస్తున్న మాట. అంతేకాదు, ఆర్ఎస్ఎస్ భావజాలంతోనూ జనసంఘ్ భావజాలంతోనూ ఉన్న మీకు బీజేపీకి ఏదైతే ఉందో, బీజేపీ పట్ల అసలు దేశంలో రాజకీయ మేధావులు కానీ విశ్లేషకులు కానీ ఎవరైనా చెప్తారు, బీజేపీకి ఆర్ఎస్ఎస్ భావజాలం, మను స్మృతి భావజాలం ఉందని.
మనుస్మృతిని కాల్చినందుకు అంబేద్కర్ అంటే మీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ అంబేద్కర్ అందరికీ దైవుడు, దేవుడు, దైవం కూడా. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారంటే అది భారత రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ కల్పించిన హక్కు మాత్రమే, మీరు కాదు కల్పించింది. కుల వివక్ష, వర్ణ వివక్ష, లింగ వివక్ష, మహిళలకు ఓటు హక్కు కల్పించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రోజున పురుషులకు చెందిన ఒక ఆస్తి, మహిళ అంటే స్త్రీ అంటే పురుషులకు చెందిన ఆస్తి, పురుషులకు చెందిన ఆస్తి కాబట్టి మహిళలకు ఏ విధమైన హక్కులు అవసరం లేదు, వాళ్ళు బానిసల్లా బతకాలి అని చెప్పి ఆ రోజు సమాజం అలా ఉంటే ఆ సమాజాన్ని, ఆ అస్పృశ్యతను, ఆ లింగ వివక్షతను దునుమాడి మహిళల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన్ని రాజకీయాల్లోకి లాగుతా లాగడం ఎంత సిగ్గుమాలిన చర్య ఇది. ఒకసారి ఆలోచించండి. మేమంటున్నామని కాదు, ప్రజలు అంటున్నారని కాదు, ఒకసారి ఆలోచించండి. అమిత్ షా గారు మాట్లాడిన మాటలు ఇప్పుడు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. దాదాపు అన్ని చోట్ల అన్ని చోట్ల ఇక్కడ విజయ్ కూడా
అమిత్ షా అంబేద్కర్ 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 అని చెప్పుకోవడం ఫ్యాషన్ అయిపోయిందని, ఇన్నిసార్లు దేవుడి పేరు స్మరించి ఉంటే ఏడు జన్మలకు స్వర్గంలో స్థానం దక్కేది అని పేర్కొన్నారు. ఇక
దీనిపై విజయ్ తమిళ సూపర్ స్టార్, అది విజయ్ సినిమా హీరో, ఆయన కూడా ఒక ట్వీట్ చేశారండి. కొంతమందికి అంబేద్కర్ పేరు వినడమే నచ్చదు. ఆయన భారత పౌరులందరికీ స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించిన సాటిలేని రాజకీయ మేధావి. ఆయన అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, సామాజిక న్యాయానికి ప్రతీక అని చెప్పి ట్వీట్ చేశారు. కొందరికి అంబేద్కర్ పేరు వినడమే నచ్చదు అని చెప్పి.
ఈ కామెంట్స్ ఇప్పుడు తీవ్ర దుమారానికి కారణమవుతూ వస్తున్నాయి. ఇదే అంశంపై అటు
అంబేద్కర్ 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 ఆయన పేరు వింటే, ఆయన పేరు అంటే మనసుకు పలకడానికి పెదవులకు సంతోషంగా ఉంటుంది.
సభలో ఇటు బయట కూడా అమిత్ షాను బీజేపీని టార్గెట్ చేస్తూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజ్యసభలో అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై లోక్సభలో చర్చించాలని కాంగ్రెస్ పట్టుబట్టింది. దీనికి స్పీకర్ అంగీకరించలేదు. దీంతో కాంగ్రెస్
ఎంత చేస్తే ఎంత దారుణం అంటే మన రాజకీయ నాయకులు ఈ వేళని వేళ అనడం లేదు, అమిత్ షా మోడీ గారిని కానీ కాదు, అన్ని పార్టీలు ఇలాగ ఉన్నాయండి. నా మాటలను వక్రీకరించారు అని చెప్తారు అమిత్ షా గారు బయటకు వచ్చి. ఏమండి, మీ మాటలన్నీ పార్లమెంట్లో రికార్డ్ అవుతాయండి, రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ. వక్రీకరించడం ఏంటి? మీరు మాట్లాడిన మాటలే బయటే వక్రీకరించారు, మాట్లాడడం ప్యాషన్ అయిపోయింది. ఎంత చేస్తే ఈ అమిత్ షా గారిని మోడీ గారు వెనకేసుకుని వస్తారు, ప్రధానమంత్రి మోడీ గారు. ఈయన ఎందుకు వెనకేసుకొస్తారు? అమిత్ షా గారు మాట్లాడిన మాటలు ఏం కాదు కానీ బా కాంగ్రెస్ పార్టీ అసలు ఏనాడైనా అంబేద్కర్ గారిని పట్టించుకుందా? ఇలా మాట్లాడతారు ఆయన. మణిపూర్లో వందలాది మంది దారుణంగా చచ్చిపోతే ఈయన మౌనముని వ్రతం పడతారు మోడీ గారు. అసలు మాట్లాడరు మాట్లాడరు.
మహిళలను చంపేసి, వివస్త్రం చేసేసి, అత్యాచారాలు చేసేసి, చిన్నపిల్లలను నరికేసి ఘోరమైన నేరాలు జరిగితే వీళ్ళకి నోళ్లు రావు. దేశమంతా మణిపూర్ కోసం ఏంటి ఇది అని చెప్పి, మన దేశంలో పౌరులు కాదా మణిపూర్ ప్రజలు? మణిపూర్లో ఉన్న మహిళలు మన దేశ స్త్రీలు కాదా? అక్కడ ఉన్న పిల్లలు మన పిల్లలు కాదా? వాళ్ళ మీద ఇన్ని ఘోరాలు, నేరాలు, అత్యాచారాలు జరిగితే మీకు నోరు రాలేదే? రాజకీయం కోసం ఏమైనా చేస్తారా? ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్, అసలు ఇదంతా ఎందుకు వచ్చింది, దీని గురించి కూడా నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, అమెరికాలో గౌతమ్ అదాని గౌతమ్ అదానిపై కొన్ని కేసులు రిజిస్టర్ అయ్యాయి. ఆయన తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడానికి కొన్ని ఆర్థిక అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పి అమెరికాలో కేసులు రిజిస్టర్ చేశారు. అమెరికా వాళ్ళు ఏమి ఇండియన్స్ కాదు కదండి. అంటే ప్రధానమంత్రి మోదీ లేదా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం కాదు కదా అమెరికా ఏమి వదిలేయడానికి ఎన్ని అక్రమాలు చేసినా. కేసులు రిజిస్టర్ చేస్తే అదాని కోసం పార్లమెంట్లో చర్చించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పట్టుబడితే, వీళ్ళు జేపీసీ కాంగ్రెస్ పార్టీ జేపీసీ వేయాలని పట్టుబడితే వీళ్ళు అదాని వ్యవహారాన్ని పక్కదోవ పట్టించడానికి జమిలీ ఎన్నికలు అని చెప్పి ఒక బిల్లుని తీసుకొచ్చారు. జమిలీ ఎన్నికలు తీసుకొస్తే ప్రజాస్వామ్యానికి సమాధి కట్టడమే, సామ్యవాదానికి సమాధి కట్టడమే. ఇప్పటికే దేశంలో ప్రజాస్వామ్యం కూనీ చేయబడింది, ప్రజాస్వామ్యం సమాధి చేయబడింది అని చెప్పి ప్రజాస్వామ్యవాదులు గొంతెత్తుతున్నారు. మహారాష్ట్రలో ఇటీవల జరిగిన ఎన్నికలు, హర్యానాలో జరిగిన ఎన్నికలు, ఇంకా దేశంలో పలు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలపై ప్రజల్లో అనుమానాలు ఉన్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం అలాగే సుప్రీంకోర్టు ఈ రెండింటినీ ప్రజలు నమ్మడం మానేశారు. కేంద్ర ఎన్నికల సంఘం ఈవీఎంలు మేనేజ్ చేస్తున్నారు, ఈవీఎం ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలుస్తున్నారని చెప్పి ఎంత చెప్పినా సరే కేంద్ర ఎన్నికల సంఘం పట్టించుకోదు. సుప్రీంకోర్టులో ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్య ఫోరాలు ఫోరంలు వెళ్ళి కేసులు వేస్తే ఆ కేసులు వాళ్ళు తీసుకోరు, కొట్టేస్తా ఉంటారు. అంటే ఏం జరుగుతుంది మన దేశంలో అసలు? మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో తొంభై శాతం ఓట్లు సీట్లు మహాయుతి కూటమికి వచ్చాయంట. సాయంత్రం ఐదున్నర నుంచి రాత్రి పదకొండు గంటల మధ్య కాలంలో సుమారు ఎనిమిది శాతం అంటే యాభై ఏడున్నర శాతం యాభై ఎనిమిది శాతం ఉన్నది అరవై ఏడున్నర శాతానికి పెరిగిందంట. అంటే ఎనిమిది శాతం ఓట్లు పెరుగుతాయా? ఒకసారి ఆలోచించండి. ఈవీఎంల ట్యాంపరింగ్ జరగడం వల్ల మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమిని గెలిచిందని చెప్పి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఈవీఎంల వల్లే చాలా వరకు చాలా రాష్ట్రాల్లో బీజేపీ కానీ బీజేపీ అనుకూల పార్టీలు కానీ గెలిచాయని చెప్పి ఇప్పుడు ప్రజల్లో అనుమానాలు కాదు, బలమైన అనుమానాలకు బలంగా బలపడుతున్నాయి ఇప్పుడు.
దీనికి మీ వద్ద సమాధానాలు లేవు. త్వరలో ఢిల్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఢిల్లీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కేజ్రీవాల్ నెగ్గకుండా చేయాలని చెప్పి కొత్త ఎత్తుగడలు వేస్తున్నారు. మీరు ఎన్ని రాజకీయాలన్నా చేసుకోండి, స్వచ్ఛమైన రాజకీయాలు చేయకపోతే ప్రజలు గొర్రెలు, వెర్రి వాళ్ళు, వీళ్ళు రకరకాలుగా ట్రాక్ తప్పించవచ్చు, ఈవీఎంలు మేనేజ్ చేసి గెలవచ్చు, ఈవీఎంలు మేనేజ్ చేసి గెలవచ్చు, ప్రజలను మోసం చేయొచ్చు. ఇవన్నీ నియంతృత్వం, నిరంకుశత్వ విధానాలకు పరాకాష్ఠగా నిలుస్తాయి. కొన్నాళ్లకు ప్రజలు విసిగెత్తిపోతే రాజకీయ పార్టీలన్నీ కూడా ఇప్పటికే దేశంలో రాజకీయ పార్టీలు ఎన్నికలను బహిష్కరించాలి అని చెప్పి ఒక చర్చ, ఒక నిర్ణయానికి వచ్చే పనిలో ఉన్నాయి. ఎందుకంటే ఎన్నిసార్లు పోటీ చేసినా వాళ్ళు నెగ్గరు. ఈవీఎంలు మేనేజ్ చేస్తుంటే వాళ్ళు ఎందుకు నెగ్గుతారు? ఎందుకు నెగ్గుతారు? వాళ్ళ నిర్ణయానికి వస్తాం. రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, ఇలా చాలా మంది కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు నీతిగా నెగ్గితే ఎవరైనా హర్షిస్తారు. అంతేగాని అవినీతికరంగా అనైతిక మార్గాలలో నెగ్గితే మాత్రం ఎవరు ఒప్పుకోరు. ప్రజల్లో కూడా ఇప్పుడు వస్తుంది చైతన్యం వస్తుంది. ప్రధాన మీడియా స్రవంతి అమ్ముడుపోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్న కార్పొరేట్ మీడియా దిగ్గజాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్రంలో ఉన్న బీజేపీకి భజన చేయొచ్చు. కానీ సోషల్ మీడియా మాత్రం ఇంకా తన గళాన్ని, గొంతును విప్పుతోంది. ఈ దేశానికి మంచి జరగాలంటే మరో స్వతంత్ర పోరాటం రావాలి అని చెప్పి ప్రజాస్వామ్యవాదులు ఆకాంక్షిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, అంబేద్కర్ గారి చరిత్ర చూస్తే ఎంతండి ఆయన చరిత్ర, ఏం చెప్పుకోవాలి ఆయన కోసం, ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇది దళితుల కోసం ఆ రోజు మంచినీళ్ళు తాగడానికి అవకాశం లేకపోతే ఆయన అవకాశం కల్పించారు. ముఖ్యంగా మహిళలకు ఓటుగా ఓటు హక్కు కల్పించారు, ఆస్తుల హక్కులు కల్పించారు. మన భారత రాజ్యాంగాన్ని మనకిచ్చే ఒక పవిత్రమైన గ్రంథం అది. అన్ని మతాలకు కూడా పవిత్రమైన గ్రంథం, అన్ని వర్గాల ప్రజలకు పవిత్రమైన గ్రంథం ఇచ్చి ఈ రాజ్యాంగం ప్రకారం మీరు నడవండి, ఈ దేశంలో మంచి పౌరులుగా ఎదగండి, భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు ఆదర్శంగా తల ఎత్తుకుని నిలబడేలా చేయండి అంటే మీరు చేస్తున్నది ఏంటండి? ఆ మహానుభావుణ్ణి అవమానిస్తారా మీ రాజకీయాల కోసం? ఇది ఎంతవరకు కరెక్టు? ఏమైనా మాట్లాడుకోండి. మీరు పార్లమెంట్కి వెళ్ళి రాజ్యసభలో రాహుల్ గాంధీ కోసం, ప్రియాంక గాంధీ కోసం, సోనియా గాంధీ కోసం ఏమైనా విమర్శలు చేయండి. అంతేగాని యాభై ఏళ్ళ క్రితం, వందేళ్ల క్రితం జన్మించిన మహానుభావులు, మహనీయుల కోసం మీ రాజకీయాల కోసం నోటికొచ్చినట్లు మాట్లాడడం అనేది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఇది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం. ఈ దేశంలో పౌరులు కానీ ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం ఇది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. మీకు నా టాపిక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి పంపించండి. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం రావాలి, ఆలోచించే విధానం పెరగాలి. ఎవరేం మాట్లాడుతున్నారన్నది తెలుసుకోకపోతే మన దేశం సర్వనాశనం అయిపో సర్వనాశనం అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, చైతన్యవంతంగా ఆలోచించి చైతన్యవంతంగా మారండి. నమస్తే.